దేవగిరి అడవిలో ఉండే ఒక చిట్టి మిడతకు ఒకరోజు తినటానికి తిండి ఏమీ దొరకలేదు. దాని తోడు జోరున వర్షం కురవడంతో చలికి వణికిపోయింది. ఇక మెల్లగా పక్కనే చీమ ఇల్లు కనిపిస్తే వెళ్ళిపోయింది. చీమ దానికి తినటానికి వేడివేడి సూపు తయారు చేసింది. కప్పుకోవటానికి వెచ్చటి దుప్పటి కూడా ఇచ్చింది. చీమ ఇంట్లో దాచుకున్న ఆహారాన్ని చూసేసరికి మిడతకు ఆశ్చర్యం వేసింది. తాను ఇన్ని రోజులు చేసిన తప్పేంటో అర్థమైంది. సారీ చీమ, నువ్వు ఎప్పుడూ ఆడుకోకుండా పని చేస్తుంటే ఎక్కిరించాను. ఎప్పటికీ వేసవి కాలమే ఉంటుందనుకొని ఆడుతూ పాడుతూ కాలం గడిపేశాను. కానీ నాకు ఇప్పుడు బుద్ధొచ్చింది అంది మిడత చీమ. వర్షాకాలం అంతా చీమ ఇంట్లోనే ఉండిపోయింది. మిడత అన్ని పనుల్లోనూ చీమకు సాయం చేసింది. సాయంత్రం అయ్యాక చక్కగా పాటలు పాడేది. చీమ విశ్రాంతి తీసుకునేది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. మళ్ళీ ఎండాకాలం వచ్చింది. చీమతో పాటు బయటకు వెళ్ళి కష్టపడి పని చేయటం నేర్చుకుంది మిడత. రెండు పగలంతా ఆహారం సేకరించి తెచ్చేవి. దాన్ని జాగ్రత్తగా దాచుకునేవి. సాయంత్రం మాత్రం ఎంచక్కా కాసేపు ఆడుకునేవారు. రాత్రి కథలు చెప్పుకుంటూ నిద్రపోయేవారు. ఇంతకు ముందు తనకు తోటి మిడతలే స్నేహితులుగా ఉండేవి. అవి పనిచేసేవి కాదు, తనని పని చేయించేవి కాదు. దాంతో ఎన్నోసార్లు వానాకాలం తిండి లేక ఆకలితో ఉండాల్సి వచ్చేది. చీమ స్నేహం వల్ల ఆకలి బాధ తప్పింది. అందుకేనేమో అమ్మ మంచి వాళ్ళతో స్నేహం చేయమని చెప్పింది అనుకుంది. హాయిగా నిద్రపోయింది మిడత.
ఈ కథ వల్ల మీరేం నేర్చుకున్నారో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you.